Welcome to PVR news. యుగ పురుషుడు ఎన్టీఆర్ అని మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఎన్టీఆర్ జయంతిని మాచర్లలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్నంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ షేక్ మదర్ సాహెబ్, మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, కునిశెట్టి వెంకటేశ్వర్లు, పోలూరి నరసింహారావు, కొమర అనంతరాములు, సంబోజ వేణు, బృంగా రమణ పాల్గొన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ కునిశెట్టి వెంకటేశ్వర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. వర్షం పడుతుంది కాబట్టి క్లుప్త సందేశం.
రెండే రెండు మాటలతో కట్ చేయండి.
మా సభాధ్యక్షులు మజార్ సాహెబ్, మున్సిపల్ చైర్మన్ మజార్ సాహెబ్ గారికి, అట్లానే మాజీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మీరావు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగిరెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మరి ఇన్ని సంవత్సరాలు కూడా నిలబడిందంటే ఒక ప్రాంతీయ పార్టీ. ఆ రోజు ఎన్టీఆర్ గారు పెట్టిన ముహూర్త బలం ఇది. ఆ రోజు ఎన్టీఆర్ 82 పార్టీ ఓపెన్ చేసేటప్పుడు, ప్రకటించేటప్పుడు ఓటు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ప్రకటించారు. అప్పుడు ఈ నియోజకవర్గం నుంచి మేము ఆరుగురు అటెండ్ అయినాం. ఆ రోజుల్లో నిమ్మగడ్డ ప్రసాదరావు ఒకళ్ళు, నేను ఒకళ్ళు, తర్వాత జూలపల్లి వెంకటేశ్వర్లు ఆయన ఒకళ్ళు, పిడుగు.
ज्यादा खाना को खंगाता तुम्हें खाना को खंगाता।
అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతోత్సవం సందర్భంగా ఈరోజు మాచర్ల పట్టణంలో మన మున్సిపల్ చైర్మన్ షేక్ మదార్ సాహెబ్ గారి ఆధ్వర్యంలో అన్న జయంత్యోత్సవాలు ఇంత ఘనంగా జరుపుకున్నందుకు ముందుగా మా చైర్మన్ మదార్ సాహెబ్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి అన్న నందమూరి తారక రామారావు గారు సినిమా రంగంలో ఆయన రారాజుగా చేసినటువంటి తెలుగు ప్రజల రుణం తీర్చుకోవాలని చెప్పి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన పరిపాలనతో సంవత్సరానికి ఒక్కసారి ముఖ్యమంత్రిని మారుస్తూ పరిపాలనని భ్రష్టు పట్టించిన కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి పారదోలాలని చెప్పి మంచి ఉద్దేశంతో 1983లోనే తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి తక్కువ సమయంలోనే అధికారంలోకి వచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమమే ధ్యేయంగా, పేద ప్రజల అభివృద్ధి ధ్యేయంగా, మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసి అభివృద్ధి చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మూడు మూడు గుడ్డ నిదానంతో 2 రూపాయలకే కిలో బియ్యం, పక్కా గృహ నిర్మాణాలు కానీ, జనతా వస్త్రాలు కానీ మరి ఇచ్చి పేద ప్రజలను ఆదుకున్న ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. అలాగే రైతులకు 50 రూపాయలకి హెచ్పికి ఉచితంగా కరెంటు కూడా సప్లై చేసిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. మరి ఆయన ప్రజల్లో సగభాగమైన మహిళలకు కూడా హక్కు ఉండాలని చెప్పి మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలోని మహిళలు కూడా ఆస్తిలో సగం హక్కు కల్పించిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది. అందుకనే ఆయన ఈ రోజు తెలుగువాడు ఎక్కడున్నా కూడా వాళ్ళ హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తి మన అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఆయన గుర్తింపుగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పార్టీ ఏర్పాటైన దగ్గర నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం మే 28వ తారీఖున ఆయన పుట్టినరోజుని మరి తెలుగు ప్రజలు కాదు, మన రాష్ట్ర ప్రజల్లో కులాలకి మతాలకి అతీతంగా అన్ని కులాల మతాల వారు కూడా గొప్ప పండగగా జరుపుకుంటున్న ఘనత అన్న నందమూరి తారక రామారావు దక్కింది. మరి ఆయనకి ఆదర్శంగా తీసుకొని ఆయన స్ఫూర్తితోటి ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా విస్తృతంగా ప్రచారం.
ఉపాధి అలాంటి ప్రయత్నం చేయండి చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకున్నాను. అలాగే మరి మా నాయకుడు, మా నియోజకవర్గ నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు మన రాష్ట్రాన్ని, మన మాచర్ల నియోజకవర్గాన్ని భారీ ఎత్తున అభివృద్ధి పథకాలు.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.